Sir, నా పేరు ప్రవీణ్. నేను రెప్కో హోమ్ ఫైనాన్స్ని రిప్రజెంట్ చేస్తున్నాను. మా రెప్కో హోమ్ ఫైనాన్స్ వచ్చేసి హైదరాబాద్లో, ఆంధ్రప్రదేశ్ అండ్ అనదర్ ట్వెల్వ్ థర్టీన్ స్టేట్స్లో ఉంది. అండ్ టూ హండ్రెడ్ బ్రాంచెస్ ఉన్నాయి. మేము కస్టమర్స్ని సర్వ్ చేస్తాము. ఆ, వాళ్ళు కన్స్ట్రక్షన్ లోన్స్ తీసుకున్న ఉన్న వాళ్ళ తాత ముత్తాతలు ప్రాపర్టీస్ ఉన్న దాని మీద కన్స్ట్రక్షన్ చేస్తుంటే వాటి వాళ్ళకి లోన్స్ ఇస్తూ ఉంటాము. ప్లాట్ లోన్ కొనుగోలు, కొత్త ప్లాట్ లోన్స్ తీసుకున్న దానికి లోన్ ఇస్తాము. ఏవైనా ఫ్లాట్స్, ప్లాట్స్ పర్చేస్ చేస్తుంటే దానికి లోన్స్ ఇస్తాము. కమర్షియల్ ప్రాపర్టీస్ పర్చేస్ చేసిన, కన్స్ట్రక్షన్ చేసిన మేము లోన్స్ ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. మేము కస్టమర్ బేస్ అంటే మాకు శాలరీడ్ కస్టమర్ అయినా, బిజినెస్ కస్టమర్, అందరి కస్టమర్స్కి మేము అనేది లోన్స్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. ఈచ్ అండ్ ఎవ్రీ కస్టమర్ ఎవరైనా మా దగ్గరకు వస్తే వాళ్ళకి ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు మేము అనేది లోన్స్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. రెప్కో హోమ్ ఫైనాన్స్ మీకు హైదరాబాద్లో ఒక బ్రాంచెస్ ఉంది, మెయిన్ సిటీ సెంటర్లో ఎస్ఆర్ నగర్. ఒకటి వచ్చేసి హబ్సిగూడలో ఉంది, ఒకటి పటాన్చెరులో ఉంది, ఇంకొకటి సంగారెడ్డిలో ఉంది. సో మేము ఈ ఫోర్ ప్లేసెస్లో ఎట్ ప్రెసెంట్ సర్వ్ చేస్తున్నాము ఈ హైదరాబాద్ రీజియన్లో. ఇక్కడ అనేది మీకు ఇంకా ప్రపోజల్స్ ఉన్నాయి వేరే వేరే బ్రాంచెస్. సో ఈ ఫోర్ బ్రాంచెస్ అనేది టోటల్ హైదరాబాద్ని కవర్ చేస్తున్నాయి ఎట్ ప్రెసెంట్. మాకు రీజనల్ ఆఫీస్ వచ్చేసి సికింద్రాబాద్లోనే ఉంది. సార్ సుధీర్ సార్ ఉన్నారు రీజనల్ ఆఫీస్ హెడ్. మా అతని సహాయం చేస్తూనే ఉంటారు. కంపెనీ వచ్చేసి మాది హెడ్ ఆఫీస్ వచ్చేసి చెన్నైలో ఉంటుంది. మనకి ప్రాసెస్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. విత్ ఇన్ సెవెన్ డేస్ అనేది మనం డిస్బర్స్మెంట్ చేసేంతవరకు తీసుకెళ్ళిపోతాం ప్రపోజల్స్ని. ఎనీ ప్రాజెక్ట్స్ అయినా, ఇండివిజువల్స్ హౌస్ లోన్స్ అయినా అన్నీ చేస్తూ ఉంటాము. మేము ఇక్కడికి వచ్చింది దేనికి అంటే, టీవీ నైన్ వాళ్ళు ఏదైతే ఇది housing loan plus property expo ఏదైతే పెట్టారో, ఇక్కడికి వచ్చే కస్టమర్స్ని మేము సర్వ్ చేయాలి అనేసి మా ఉద్దేశంతో ఇక్కడ మేము తీసుకున్నాము. ఈటీవీ నైన్ వాళ్ళు గిట్ట మంచిగా పనిచేస్తున్నారు. దీని గురించి అన్ని ప్రాజెక్ట్స్ తీసుకొచ్చారు ఇక్కడ. అట్ the same time అన్ని బ్యాంక్స్ వాళ్ళని టైఅప్ చేసుకున్నారు, సో that కస్టమర్స్కి ఈజీగా ఉండాలి లోన్స్ ఇవ్వడానికి. అందులో మేము ఒక భాగంగా రెప్కో home finance, we are ready to serve peoples, any type of customer, whether they are purchasing plot loan, house loan, apartments ఏదైతే పర్చేస్ చేస్తున్నారో దానికి మనం లోన్ అనేది ప్రొవైడ్ చేస్తాము. మీకు end to end process, starting నుంచి ఎండ్ వరకు అందరూ స్పెషలైజే ఉంటారు. సింగిల్గా కాదు, సేల్స్ వాళ్ళైనా ఎవరైనా అందరూ హెల్ప్ చేస్తూనే ఉంటారు. ఏ- ఎవరైనా కస్టమర్స్ ఉంటే ఈ ఫోర్ బ్రాంచెస్లో హైదరాబాద్ ఎస్ఆర్ నగర్, అక్కడ మేనేజర్ అశోక్ ఉంటారు. ఆ, హబ్సిగూడ మేనేజర్ రవి గారు ఉంటారు. పటాన్చెరులో నేను ఉంటాను, నా పేరు ప్రవీణ్. సంగారెడ్డిలో సాయి ఉంటారు. మాకు almost forty members, fifty members team ఉన్నారు. రీజనల్ ఆఫీస్ ఇక్కడనే ఉంది కాబట్టి మనకి అన్నీ తొందరగా అయిపోతూనే ఉంటాయి. So I expect good business from lands and to Repco also. Thank you, E T V nine.